Hello అందరికీ. అందరూ అడుగుతున్నారు కదండి, మీ బాబు ఎక్కడ చదువుకుంటున్నారు అనని. మా బాబు దయానంద వేద గురుకుల పాఠశాలలో చదువుకుంటున్నారు. అమరావతి దగ్గర రాయపూడి ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాము. ఇది హాస్టల్ అనరండి, ఇక్కడ వేద గురుకుల పాఠశాల కాబట్టి ఆశ్రమం అని అంటారు. మేమైతే సండే బాబు దగ్గరకు వచ్చాము. 1 మంత్ అవుతుంది బాబు దగ్గరికి వెళ్ళక. ఈరోజు అయితే వచ్చాము. ఇది మొత్తం ఆశ్రమం అండి. అసలు ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే వాతావరణం, పచ్చని చెట్లు, పూల మొక్కలు, అరటి మొక్కలు, ఇలా అన్ని మొక్కలేనండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ వరండా మొత్తం పిల్లలు ఉదయాన్నే యోగా ఆసనాలు అంటారు కదా, అలా చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. అలాగే ఎడ్యుకేషన్ కూడా ఇలా ఇక్కడే చేస్తారండి. ఇక్కడ వేదము ఉంది, ప్లస్ ఎడ్యుకేషను ఉంది, మోడర్న్ ఎడ్యుకేషను. ఇది వచ్చేసి యజ్ఞపీఠము, కింద యజ్ఞశాల, కింద ఒకటి ఉంటుంది, పైన ఒకటి ఉంటుంది. ఇప్పుడు పైకి వెళ్ళి చూపిస్తాను. పైన యజ్ఞశాల పెద్దగా ఉంటుంది. ప్రతిరోజు యజ్ఞం చేస్తారండి. ఉదయము 6కి చేస్తారు, ఈవినింగ్ కూడా 6కి చేస్తారు. ప్రతిరోజు అందరూ యజ్ఞంలో పాల్గొనాలి. నలుగురు నలుగురు యజ్ఞపీఠం ముందు కూర్చుంటారు. నలుగురు అయితే యజ్ఞం చేయాలి. చుట్టూ మిగతా పిల్లలందరూ చుట్టూ కూర్చుంటారు. అలా రోజు ఒక నలుగురు, ఉదయం ఒక నలుగురు, సాయంత్రం ఒక నలుగురు పిల్లలు చేస్తారు. సండే కదా, పిల్లలందరూ బాడీ ప్లస్ షార్ట్లోనే కనిపిస్తారు. సండే ఒక్కరోజే వాళ్ళనైతే అలా చూడగలము మనము. మిగతా రోజుల్లో కంపల్సరీగా పంచె కట్టుకోవాలి. పంచె, బాడీ, టవల్ వేసుకోవాలండి. కంపల్సరీ డైలీ అవే ఉండాలి. లంచ్ తినేటప్పుడు కూడా అదే ఉండాలి. ఓన్లీ సండే రోజే మనం పిల్లల్ని ఇలా చూడగలము. సండే కదా, ఆడుకుంటున్నారు పిల్లలందరూ. ఇది వచ్చేసి పాతది గోశాల అండి. అంటే ఆఫ్టర్ బ్యాక్ 1 ఇయర్ బ్యాక్ గోశాల అయితే ఇప్పుడు అది సరిపోవట్లేదనని తీసేశారు. తీసేసి కొత్తది అయితే కట్టారు. ఇది గోశాల కొత్తది. కంపల్సరీ గోసేవ ఉంటుందండి, పిల్లలకి నేర్పిస్తారు. ప్రతిరోజు గోవుల దగ్గర కూడా సేవ చేయాలి. దానికి దానా పెట్టడము గోవులకి, అలాగే గడ్డి తీసుకొని రావడము, పాలు పిండడము, పాలు కూడా పిండిస్తారు గోవులకి వీళ్ళు. ఆ పాలనే పిల్లలకు కూడా ఇస్తారు. ఇక్కడ పిల్లలకి పాలు పెరుగు కూడా యూజ్ చేస్తారు వాటివి. ఆ గో అదేమంటారు, గో అది పేడ ఉంటుంది కదండి, వాటినైతే పిడకలుగా తయారు చేసి యజ్ఞంలో అయితే వాడతారు. ఇదిగోండి చూశారు కదా, ఈ కనిపిస్తున్న గోవులన్నీ ఆశ్రమంలోవే. ఇక్కడే తింటూ ఇక్కడే తిరుగుతూ ఉంటాయి. అవి మొత్తము ఇచ్చారండి ఆశ్రమంలోకి పెంచడానికి వేరే దాతలు. వీరైతే పెంచుతారు. ఇష్టం ఉన్న వాళ్ళు ఇస్తారండి ఆశ్రమానికి, ఊరికినే పెంచుకోవడానికి ఇస్తారు. వీళ్ళనైతే చక్కగా పెంచుతారు గోవుల్ని. ఎందుకంటే గోసేవ పిల్లలకు నేర్పించాలండి, అందుకని నేర్పిస్తారు.
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. తెల్లవి, నల్లవి ఉన్నాయి, ఎర్రవి ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి వీరి దగ్గర అయితే. ఇప్పుడు మనం వెళ్తున్నది వచ్చేసి పిల్లలు ఉండే రూము. ఒకటి ఏమో కింద ఉంటుంది, పైన ఉంటుంది స్టేరు. ఈ రెండు స్టేర్లలో పిల్లలైతే ఉంటారండి. మా పాప ఆడుకుంటుంది. చూసాం కదండి, ఇది వచ్చేసి కింద రూము. చిందర వందరగా ఉంది. అంటే పిల్లలు సండే కదా, ఆడుకోవడంలో బిజీ అయిపోయారు. మొత్తం కింద రూమ్ అండి, ఒకటే హాలు. ఇది వచ్చేసి పైన హాల్ అండి. కింద ఒకటి పైన ఒకటి, రెండు హాళ్ళు పెద్దవి. బెడ్స్ కూడా అరేంజ్ చేశారు, పిల్లలు కింద పడుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి. యాక్చువల్లీ వీళ్ళు 10 డేస్ అవుతుందండి ఇక్కడ లేరు ఆశ్రమంలో. రీసెంట్గా వర్షాలకి విజయవాడ అప్పుడు వాటర్ వచ్చాయి కదా, అప్పుడు వీళ్ళది కృష్ణానది పక్కనే ఒడ్డున ఒక 2 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా ఏరియా, ఆ ఏరియా మొత్తం వాటర్ వచ్చేసాయండి. ఏరియా మొత్తం వాటర్ ఉన్నాయి. ఓన్లీ వీళ్ళ ఆశ్రమంలోకే రాలేదు, ఎందుకంటే చుట్టూ గోడ ఉంది, ప్లస్ వీళ్ళ ఆశ్రమం కొంచెం హైట్లో కూడా ఉంటుంది ప్లేస్, అందుకని వీళ్ళ ఆశ్రమంలోకి అయితే రాలేదు. ఆశ్రమం చుట్టూతా నీళ్ళు వచ్చేసాయి. పిల్లలు కదండి, ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి వీరిదే తెనాలిలో వృద్ధాశ్రమం ఉంది, ఆ ఆశ్రమంలోకి అయితే తీసుకెళ్లారు పిల్లలందరినీ. అక్కడే 10 రోజుల వరకు ఉంచారు. వాటర్ మొత్తం పూర్తిగా తగ్గి ఇక్కడ ఇంకేమీ ప్రమాదం ఉండదు, పిల్లలు సేఫ్గానే ఉంటారు అని అనుకున్నాకే పిల్లల్ని తీసుకొచ్చారు. 2 డేస్ అవుతుంది పిల్లలు వచ్చేసి, అందుకనే ఇంకా రూములు చిందరవందరగా ఉన్నాయి, ఇంకా సర్దుకోవడం అయిపోలేదు పిల్లలు. ఓన్లీ సండేనే కదా వాళ్ళకి ఖాళీ దొరికేది, అయితే ఈరోజు అయితే ఆడుకుంటున్నారు. ఈ కొబ్బరి చెట్లు మొత్తం కొబ్బరిని తీసి చట్నీకి అలా వాడతారండి, ఏది వేస్ట్గా పోనివ్వరు ఆశ్రమంలో. ఈ కనిపించే ప్లేస్ మొత్తం ఆర్గానిక్ మొక్కలైతే నాటుతున్నారు ఇప్పుడిప్పుడే. ఆర్గానిక్ వాళ్ళే పెంచుకొని పూల మొక్కలు, పండ్ల మొక్కలు పెంచుకుంటారంట. పెంచి ఇక్కడే వాడాలని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. మా బాబు ప్లీజ్ నా వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకైతే వస్తుంది.